కొంతమంది ఏమో టికెట్ల ఆశకి పార్టీ మారుతున్నారు, ఇంకొంతమంది అధికారం కోసం పార్టీ మారుతున్నారు, మరికొంతమంది యాదో పదవి కావాలని కండువా మార్చేస్తున్నారు. అయితే ఇందులో కూడా కొంతమంది వెరైటీ లీడర్లు ఉన్నారు. మను ఒకటితో మనసు ఒకటితో అన్నట్టు ఓ పార్టీలో ఉండి గెలిచి ఇప్పుడు ఇంకో పార్టీని గెలిపించేదానికి ప్రయత్నిస్తూ అంటారు, ముసుగులో గుద్దులాట మాదిరి చేస్తా అంటారు. ఇదిగో అట్లాంటి ఓ లీడరే ఇప్పుడు ముసుగు తీసేసాడంట. ఆ వ్యవహారం ఏందో చూసొద్దాం పదండి.
ఇన్నొద్దులు ఆడా ఉంటా ఈడా ఉంటా అన్నట్టు కారు పార్టీలో ఉండే చెయ్యి పార్టీ కొరకు పనిచేసిన భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఇక ముసుగుల గుద్దులాట బంద్ చేసిండు. వాళ్ళతోనేంది వీళ్ళతోనేంది అన్నట్టు చక్కగా పోయి చెయ్యి పార్టీ వాళ్ళ కండువాగా అప్పుకున్నాడు. మంత్రి పొంగులేటి సారు, సీఎం రేవంత్ సారు పాయిరంగా సెల్లబట్ట కప్పి పార్టీలో షరీకు చేసుకున్నారు. అయినా కండువా అంటే ఇప్పుడు మార్చిండు గాని తెల్లం సారు మనసెప్పుడు చెయ్యి పార్టీ మీదనే ఉన్నది. గెలిచింది కారు పార్టీలకేలే గాని సారు గుండె చెయ్యి చెయ్యి అనే కొట్టుకున్నది. గంతెందుకు మొన్నటిదాకా కారు పార్టీలో ఉండి చెయ్యి పార్టీ వాళ్ళ మీటింగులకు పోయిండు. చెయ్యి పార్టీ కోసమే పనిచేస్తా, చెయ్యి పార్టీ అభ్యర్థినే గెలిపిస్తా అన్నట్టు చెప్పుకొచ్చిండు. వెనకటోళ్ళు గదేదో అంటుంటారు కదా, ఓగల సొమ్మిదిని ఇంకోగల పాట పాడినట్టు గట్లనే చేసిండు సారు కూడా. ఇక ఇప్పుడైతే మొత్తానికే పార్టీ మారిండు. ఇంకో దిక్కు ఒగళ్ళెనక ఒగళ్ళను ఎమ్మెల్యేలను చెయ్యి పార్టీలకు ఇగ్గుకుంటున్నారని కారు పార్టీ వాళ్ళు కోపానికి వస్తున్నారు. అన్యేమో గాని ఒక పార్టీలో గెలిచిన లీడర్లు ఇంకో పార్టీలకు మారకుండా చట్టం చేస్తామని మేనిఫెస్టోలో పెట్టిర్రు కదా చెయ్యి పార్టీ వాళ్ళు. ఆగో గా ముచ్చట్నే తీస్తున్నారు కారు పార్టీ వాళ్ళు. ఇదే నాయిగా చెయ్యి పార్టీ వాళ్ళ రీతి. ఓ దిక్కు పక్క పార్టీ ఎమ్మెల్యేలు అందరినీ సాపలు పట్టినట్టు వాడుతున్నారు, గ్యాలాలు వేస్తున్నారు, పార్టీలకు ఇగ్గుకుంటున్నారు. ఇంకో దిక్కు జంపింగులు చేసే లీడర్ల మీద అనర్హత ఏటేసేటట్టు చట్టం తెస్తామంటున్నారు. ఇదెక్కడి కథరో అన్నట్టు ఇంటర్నెట్ లో కామెంట్ రాసిండు సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ సారు. అంత రీతి పాతి లేని ముచ్చట్లు చెప్తారు అన్నట్టు గరమైండు. చెప్పేదొకటి చేసేదొకటి అన్నట్టున్నది కదా అనుకుంటారట ఈ ముచ్చట చూసిన పబ్లిక్ కూడా. మరి ఇంకెంత మందిని గుంజుతారో, ఎంతమంది మెడల చెల్ల బట్టలు మారుస్తారో చూసుకుంటా పోవాలి.